విజయవాడలోని ఎగ్జిక్యూటివ్ క్లబ్ లో శుక్రవారం నాడు ది సిటిజన్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్ రంగారాజు మాట్లాడుతూ దేశంలోనే పేరుగాంచిన పది సొసైటీలలో మన సిటిజన్ కోఆపరేటివ్ సొసైటీ మూడవ స్థానంలో ఉంది అని, ఖాతాదారులందరి సహకారంతో ఇంతటి అభివృద్ధి సాధించడం జరిగిందన్నారు. మేనేజింగ్ డైరెక్టర్ కె శుభయ్య మాట్లాడుతూ ఈ సొసైటీ నలభై రెండు బ్రాంచ్లలో ఐదు రాష్ట్రాలలో పనిచేస్తుందని, నాలుగు వేల కోట్ల వ్యయంతో ముందుకు దూసుకెళ్తుందన్నారు. భవిష్యత్తులో మరింత అత్యున్నత స్థాయికి చేరుకోవడానికి ఎంతో కృషి చేస్తుందన్నారు. కార్యక్రమంలో విజయవాడ మెయిన్ బ్రాంచ్, సత్యనారాయణపురం మరియు భవానీపురం బ్రాంచ్ల మేనేజర్లు, బ్రాంచ్ సిబ్బంది మరియు సభ్యులు పాల్గొన్నారు.
ఈ మీటింగ్స్లో మామూలుగా వేరే డిఫరెంట్ సొసైటీస్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు మామూలుగా డిస్కషన్స్లో కానీ ఇది కానీ తర్వాత కొంత రిప్రజెంటేటివ్స్ ఆల్ ఇండియా లెవెల్లో ఎవరినైతే ఒక కమిటీగా కాన్స్టిట్యూట్ చేసి ఈ మధ్యకాలంలో అమెండ్మెంట్స్ చేయటంలో కానీ, లేకపోతే మీకు తెలుసు ఈ మినిస్ట్రీ అమిత్ షా గారికి కోఆపరేషన్ మినిస్ట్రీ ఇచ్చిన తర్వాత కొద్దిగా ఈ కోఆపరేటివ్ సెక్టార్లో ఈ మధ్యకాలంలో లేనిది కొద్దిగా కోఆపరేటివ్ సెక్టార్లో కొద్దిగా చేంజెస్ తీసుకురావాలి. అంటే నా పర్సనల్ వ్యూ అయితే ఆల్ ఆల్ సెక్టార్స్లో, అది ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, పబ్లిక్ సెక్టార్ కావచ్చు, ఏదైనా దీంట్లో కంపారిటివ్గా కోఆపరేటివ్ సెక్టార్కి మించింది ఏది లేదు. ఎందువల్లంటే ఈ కోఆపరేటివ్ సెక్టార్లో మనం మెంబర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి ఇది అందరూ దీంట్లో మెంబర్స్ అందరూ షేర్ హోల్డర్స్ కాబట్టి ఇలాంటి సెక్టార్ అనేది మామూలుగా ఇండియాలో కాకుండా దాంట్లో అసలు ఫంక్షనింగ్ కూడా చాలా తేడా ఉంది. అయితే కొన్ని కారణాల వల్ల దీనికి సరైన ఇంపార్టెన్స్ తగ్గింది. అంటే various political reasons, I don't, నేను దాంట్లోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ మళ్ళీ ఈ మధ్య దానికి ఏంటంటే కొద్దిగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ కోఆపరేటివ్ సెక్టార్కి కోఆపరేషన్ మినిస్టర్ అని సెంట్రల్ గవర్నమెంట్లో పెట్టి దీన్ని చాలా చేంజెస్ తీసుకురావాలి, కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాలి అనేది ఉద్దేశంతో మామూలుగా కొంత వర్క్ జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా మన మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా దీనికి ఎట్లా మామూలుగా ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు, దీంట్లో కొన్ని యాక్ట్లో ఉన్న అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చి దీని కోటా మీటింగ్లో పెట్టుకున్న మామూలు పాయింట్స్ నోట్ చేసుకొని దాన్ని ఎంతవరకు మనం ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయగలం అనేది కూడా బోర్డులో డిస్కస్ చేసి మనం మన ఆర్గనైజేషన్, మన సొసైటీ ఫంక్షన్ అవుతుంది కాబట్టి జనాలకి ఎక్కువ మందికి దగ్గర అవుతున్నాయి కాకుండా వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ చేయటం, దానివల్ల ఇంటర్న్ మన సొసైటీ కూడా గ్రోత్ చాలా బాగుంది.
ఈరోజు ఖచ్చితంగా చెప్పగలను, ఆల్ ఇండియా లెవెల్లో మన మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీస్లో మన సొసైటీ ఫిగర్స్ పరంగా చూసుకుంటే దాదాపుగా నాలుగైదు మూడు నాలుగు పొజిషన్లో ఉన్నప్పుడు కూడా ఇంత సిస్టమేటిక్గా ఫంక్షన్ చేయటం కానీ, ఇంత ట్రాన్స్పరెంట్గా చెప్ ఫంక్షన్ చేయటం కానీ అనేది నాకు తెలిసి ఇంకా వేరే సొసైటీ లేదు. దాన్ని ఖచ్చితంగా నేను గర్వంగా చెప్పగలను. ఎందువల్లంటే ఇది నేను చెప్పడమే కాదు, ఈ మధ్యకాలంలో లాస్ట్ ఇయర్ మనం మామూలుగా ఈ ఆల్ ఇండియా లెవెల్లో పర్ఫార్మెన్స్ ఏ మాదిరిగా ఉంది అని ఎక్కువ మంది వీలైనంత ఎక్కువ మంది సభ్యులకి మనం తర్వాత మనం రియల్గా ప్రాక్టికల్గా ప్రాక్టీస్ ఎంతవరకు చేయగలం అనేది తీసుకొని వీలైనంత వరకు మోర్ ట్రాన్స్పరెంట్గా మనం ఏదో యాక్ట్ మనం ఇంకా ఇది ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసి ఎక్కువ మందిని వాళ్ళకి మన సొసైటీ యొక్క ఫంక్షనింగ్ ఎలా ఉంది, పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది వాళ్ళకి చెప్పడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి సూచనలు కూడా తీసుకొని ఎంతవరకు ప్రాక్టికల్గా ఉంటే మనం ఆ మాదిరిగా మనం బోర్డులో కూడా డిస్కస్ చేసి మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఇది మనం సొసైటీని ఇంకా బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనివల్ల నాకు అబ్జర్వేషన్ ఏంటంటే.